ప్రైజులా దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుడి కృప మీకు అందరికీ తోడైనగాక. యేసయ్య ప్రేమ సహవాసముతో మీరందరూ ఉంటున్నారని, ఆయన నామములు ఎరిగినట్లు కొనసాగిస్తున్నారని ప్రతి ఒక్కరు పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తానండి. ప్రియ బిడ్డలారా, మీరందరూ బాగున్నారని దేవుడు దయ, ఆయన ప్రేమ కిరీటం మీకు మీ అందరికీ ఉండాలని ప్రార్థిస్తున్నాము. అలాగే మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా మరి ఇలా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక బిడ్డలు కూడా మరి రక్షించబడాలి కొరకు ప్రార్థిస్తున్నాను. ఎందుకనక యేసయ్య ప్రేమ ఆయన మహా బావుడు, మహా ఘనమైన రక్షకుడు, ఆయన లోకరక్షకుడు. ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను ప్రార్థిస్తున్నాం. మరి ఇక్కడ మనం యథార్థముగా జీవించాలి. యథార్థంగా జీవిస్తే ఏమిటి? మన యథార్థంగా జీవిస్తేనే యథార్థత ఉంటుంది. మరి సామెతలో కొన్ని విషయాల్ని చెప్పాలని ఆశపడుతున్నట్టు బిడ్డలారా. మరి సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది అలాగే పద్దెనిమిదిలోకి వెళ్ళిపోతే అక్కడ చిన్న మాట ఉందండి. యథార్థవంతులుగా ప్రవహించిన వాడు రక్షించబడతాడు. యథార్థవంతులుగా ఏం చేస్తాడు? మరి ప్రవహించిన వాడు రక్షించబడతాడు. మూర్ఖులు ఏం చేస్తాడు? అట్ట అట్టగా పడిపోతాడు. అక్కడ చూడండి, మూర్ఖులు ప్రవర్తన గలవాడుకు అట్టట్టుగా పడిపోతాడు. తన పొలములకు నైవేద్యం చేసుకున్న వారికి కడుపు నిండా అన్నము దొరుకును. యథార్థంగా వాళ్ళు ఏం చేస్తారండి? తన పొలములో దున్నుకొని అన్నము కడుపు నిండా దొరుకుతుంది. ఎందుకంటే కష్టపడిన వాడికి యథార్థంగా ఉంటాడు. కష్టపడిన వాడికి ఇప్పుడు నీతి యథార్థం ఉంటాడు. యథార్థం ఎక్కడి నుంచి వస్తుందండి? ప్రేమ. ఈ ప్రేమ ఉంటేనే కదా యథార్థత. ప్రేమ లేదు యథార్థం ఎలాగొస్తుంది? ప్రేమ ఉంటేనే నువ్వు యథార్థంగా ఉంటావు. ప్రేమ ఉంటేనే మరి మరి సంతోషము, ఆనందం వస్తుంది. ప్రేమ ఉంటేనే మరి విశ్వాసం పుడుతుంది. అలాగే యథార్థముగా ప్రవహించిన వారికి ధన్యులు. ప్రియమిట్లరా, మనం యథార్థంగా నడుచుకోవాలి. మరి అదే విషయంలోను మరి సామెతలను పది మరి తొమ్మిదిలోకి వెళ్తే అక్కడ చూడండి, యథార్థముగా ప్రవహించిన వరకు నిర్భయముగా ప్రవశించెను. యథార్థంగా చేత నిభ్రమగా అంటే నిదానముగా ప్రవశిస్తాడు, అది చక్కగా ఏర్పాటు చేసుకుంటాడు. పుట్టిపుల వర్త పడుగునకు బయలుపడను, ఆ కనుపైక చేయవాడు ఎత్త ఇది ఎత్త పుట్టెను అంటే కనుబైబులు ఇటు అటు సూతంగా అండి. అలాగే ఆలోచన ఎత్తమైన మాటలు, ఎత్తమైన ఆలోచన వస్తుంది. ప్రియమిట్లరా, మనము కూడా యథార్థమైన మాటలు మనం చక్కగా ఉండాలి. మనం ఉండి అలా జీవిస్తే అప్పుడే మనం ఉంటాం. మరి అదే అదే విషయంలోనూ సామెతలు రెండు ఏళ్ళకి వెళ్తే చూడండి చిన్న మాట చూడండి, ఆయన యథార్థవంతులు వర్ధిల్ల చేయును, యుక్త మార్గం తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. ఎలా ఉన్నాడండి? కేడెముగా అంటే యథార్థముగా నడుచుకున్న వాళ్ళు కేడెముగా, ఆయన సహవాసముగా, ఆయన ప్రేమ, ఆయన కనికరముకు, ఆయన ప్రవర్తనగా మనం నడుచుకోవాలి. ఆయన కేడెముగా ఉంటాడు, మన పక్షముగా ఉంటాడు, నేడుగా ఉంటాడు. ఆయన ఆస్తులు ఎప్పుడు ఉంటాడు. మనం ఎప్పుడు ఏం చేయాలంటే యథార్థముగా జీవిస్తే యథార్థంగా జీవించినట్లు అవుతాం.
యథార్థంగా జీవించాలి. అప్పుడు దేవుడి ప్రేమ, దేవుడి క్రియ ఉంటాం. న్యాయంలో తప్పకుండా ఆయన కనిపెడతాడు. నీకు న్యాయము అంటే అన్యాయం చేయడు, న్యాయము తీస్తాడు. న్యాయము తీర్చి చక్కగా ప్రవర్తన కలుగుతాడు. తన భక్తుల ప్రవర్తనకు ఆయన కాసును. అప్పుడు నీతి న్యాయమునకు యథార్థను ప్రతి సన్మానముగా నువ్వు తెలుసుకుంటావు. అప్పుడు నీతి న్యాయం యథార్థంగా మరి అన్ని దొరుకుతాయి నీకు. ఈ గొప్ప ఇంకేంటండి, యథార్థం నీలో ఉంటే అన్ని ఒకటి వస్తాయి, అన్ని రకాలుగా వస్తాయి. ఎన్ని రకాలండి? ప్రేమ, కనికరము, సమాధానం, మంచితనము, మరి అనేక వస్తాయి. ప్రియమిట్లరా, నీ అవయవంలో ఉన్న మరి తొమ్మిది భాగాలు వస్తాయి. ఎందుకని? నువ్వు ప్రవర్తన నడవాలి. ఎలాగంటే యథార్థంగా నడుచుకోవాలి. అప్పుడు తెలివి నీకు మనోహరము నుండును, జ్ఞానము హృదయంలో నుండును. తెలివి యథార్థంగా ఏం చేస్తారు? తెలివి వస్తుంది, జ్ఞానం వస్తుంది, మనోహరముగా మనకు ఉంటుంది. అప్పుడే చక్కగా దేవుని రీతిగా ఉంటాం. ప్రియమిట్లరా, మనం కష్టపడటానికి వచ్చాం, యథార్థంగా ఉండాలి. అప్పుడే మన యథార్థులుగా జీవిస్తాం. భార్య అని, భర్త అని, బిడ్డలని మన ప్రవర్తన బట్టి ఉంటది, మన విధానం బట్టి ఉంటది, మన జీవించే మాటలు బట్టి వస్తుంది. అప్పుడు యథార్థంగా జీవిస్తాం. ఈ విషయం తెలుసుకోవాలని ఈ బైబిల్ సారములు అనేక బిడ్డలకే మరి నేర్పిస్తుంది గుణపాఠం. ఈ బైబిల్ ఉన్న అనేక బిడ్డలకే తెలివి నేర్పిస్తుంది. ఈ బైబిల్ ఉన్న మాట అనేక బిడ్డలకే రక్షించబడుతుంది. మరి వాళ్ళు కూడా దేవుడి ప్రేమ అంటే ఏంటో మరి నేర్చుకుంటారు. బైబిల్లో అనేక జ్ఞానము, సంతోషము, ఆనందము అనేక మరి పుడుతుంది మన హృదయంలో ఉన్న. అప్పుడు మనం యథార్థంగా నడుచుకుంటాం, యథార్థంగా మరి ఆయన అంగీకరిస్తాం. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రాలు అయా. యథార్థంగా జీవించిన ప్రభా నాయన, నీలో ఉండు ప్రభా, నీలో ప్రేమించి నీ సాక్షిగా నిలబెట్టుకొని నీ సహాయం నీ ఆశీస్సులు నడిపించిన గొప్ప కార్యము తెచ్చిన ప్రభా, మేలు చేయమని ప్రభా నాయన, నువ్వే మాకు రా నువ్వే మాకు సహాయం ఇచ్చేవాడు ప్రభా, నువ్వే మాకు తండ్రి, నువ్వే మాకు సహాయం ఇచ్చేవాడు ప్రభా, ఆదరించాడు ప్రభా, అనేక బిడ్డలు రక్షించిన ప్రభా. అలాగే ప్రభా యథార్థంగా ఉన్నట్లు ప్రతి కుటుంబాలను భార్య భర్త బిడ్డల ఆశీస్సులు నీ దీవెన మహిమలు గణపతి ప్రభా. వాళ్ళు చేసే పని విధానాలు బట్టి, వాళ్ళు చేసే ప్రవర్తన బట్టి ప్రభా యథా యథార్థంగా ఉన్నట్లుగా నీలో నివసించే భాగ్యం కృప జీవించమని యేసుక్రీస్తు పుణ్యములు ఎదుర్కొన్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.